ఇలా ఏడవకుండా ఉండాలి అంటే దీనికి ఆల్టర్నేటివ్ వెతుక్కోండి. పూజలు చేసుకోవచ్చు, ఏదైనా టూర్స్ వెళ్ళొచ్చు, తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు. ఫిజికల్ నీడ్స్ ఒకటా? మీ జీవితం నాశనం అయిపోగా మీరు ట్రాప్ చేసిన వ్యక్తి జీవితం నాశనం అవుతుంది, వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వ్యక్తుల జీవితాలు నాశనం అవుతుంది. అమ్మా నీకు నమస్కారం, ఎందుకంటే నీకు మధ్య మధ్యలో నేను నమస్కారం పెట్టాలి, నాకు చాలా బాధగా ఉంది.
పుట్టబోయే బిడ్డకు కూడా అన్యాయమే.
ఇప్పుడు నాకు ఆ పాప ప్రెగ్నెన్సీ ఉన్నదని కూడా చెప్పాడండి, నాకు తెలుసండి.
నువ్వు చాలా గొప్పదానే తల్లి, నువ్వు అరే మాతృమూర్తులకు నువ్వు నిదర్శనం, నువ్వు ఆగు.
అందుకే మళ్ళీ ఈ అబ్బాయిని తినని కాడా కాదని ఎవరితోటి వెళ్ళిపోతాడా అని నేను వెళ్ళనీయట్లేదు.
అరే నన్ను
అమ్మా
నేను
చెప్పని, నీకు నమస్కారం. నాకు కోపం వస్తే ఏం చేస్తా నాకు తెలియదు, ఇప్పుడే పోలీసులు పిలుస్తా.
రీచ్ అవుతుందమ్మా, మా మెసేజ్ నీకు రీచ్ అవుతుందా? నువ్వు అదే బ్లాండ్
ఆ అమ్మాయితో చంప దెబ్బలు తిన్న తర్వాత కూడా కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా?
నన్ను చెప్పని,
నాకు
ఆడదానివా ఎలా పుట్టావు, మీ ఆయన నీతో ఎలా కాపురం చేశాడు, ఎలా పిల్లల్ని కన్నాడు, ఇంకా నువ్వు మాట్లాడొద్దమ్మా మాట్లాడొద్దని డాక్టర్ గారు అడ్వకేట్ గారు చెప్తున్నారు కదా ఇక్కడ.
కాసేపు ఆగండి.
నీకు పిచ్చే, నీకు మొత్తం పిచ్చి పట్టిందని చెప్తున్నాడు డాక్టర్ గారు ఇక్కడ.
మీకు పిచ్చి కాదు మేడం, కొవ్వు. పిచ్చేళ్ళు ఇట్లా ఉండరు, కొవ్వు, విపరీతమైన కొవ్వు. నన్ను ఎవడు ఏం చేయలేరు అనే కొవ్వు.
అరే మేడం చెప్పారు, సార్ చెప్పిన తర్వాత ఇంకా వాదిస్తున్నావు నువ్వు, ఇంకా చూసుకుంటాను కలిసి ఉంటామంటావు.
కలిసి నేను ఉంటానంటే నా
అమ్మా ఉండు
మాట్లాడొద్దని చెప్తున్నా
బిడ్డను
ఉండు,
కదా, నువ్వు మాట్లాడలేదు,
వదలొద్దంటున్నా నేను.
లీగాలిటీ ఏముందో చెప్పని,
నన్ను
నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి బయటికి, అసలు బయటికి వెళ్ళు.
లీగాలిటీ ఏముందో చెప్పని. నీ దరిద్రం ఏంటో తెలియాలి కదా, పిల్ల జీవితం ఎంత నాశనం అయిందని.
అవ్వకుండా చేయమని వీడు
చేద్దాం అమ్మా,
అవ్వకుండా ఏముంది?
వద్దంటున్నానమ్మా.
అడుగుతాను, అది కూడా అడుగుతాను. నువ్వు
ఇంకో రెండు దెబ్బలు తగిలిచ్చమ్మా, కాముకుంటుందేమో. నోరు ఆగట్లేదా నీకు?
ఇంతమంది వింటే విను, లేదంటే మళ్ళీ ఇద్దరు వెళ్ళిపోయండి బ్రేక్ఫాస్ట్లకు డిన్నర్లకు, మళ్ళీ వెళ్ళిపోయండి ఇద్దరు.
ఒక లీగల్ ప్రొసీడింగ్స్ ఒకటి కంప్లీట్ అయితే నీ బాగోతం ఏంటో మాట్లాడదాం
చిచ్చి, కూతురు తప్పు చేస్తే తల్లి వాయి కొట్టడం అనేది చూసాను, కానీ తల్లి తప్పు చేస్తే కూతురు చేత చెంప దెబ్బలు తినడం అనేది ఇప్పుడే చూస్తాను నేను ఫస్ట్ టైం. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, మెల్లిగా మాట్లాడదానికి ఆమె కూర్చున్నాను, ఏడ లాగొడు కొడితే గానీ. ఛీ, నాకు నిజంగా పొరపాటున నీ ప్రోగ్రామ్ చేస్తున్నాను, నా కూతురు చూస్తే ఏమవుతుందో నాకైతే భయం వేస్తుంది, మా ఇంట్లో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చూస్తారేమో అని.
మేడం. లీగల్ ప్రొసీడింగ్స్
ఇంత దరిద్రపు కేసా బాబాయ్. సార్ నిజంగా మీరు గొప్పోళ్ళండి బాబు, నిజంగా తెలియదండి నాకు, నిజంగా తెలీదు.
అంటే సమాజంలో ఇలాగే ఉన్నారండి నిజంగా. ఈ కేసు ఒక ఎగ్జాంపుల్.
బో చిచ్చి.
అంటే యాక్చువల్గా ఇలాంటి క్యారెక్టర్స్ లో మాక్సిమం అత్తలు, వదళ్ళు ఇలా కొంతమంది ఉంటారు, మేము చూస్తూ ఉంటాం. కానీ అమ్మ కూడా ఉంది, చాలా కేసులు ఉంటాయి ఒకటి అర ఎక్కడో దరిద్రంగా. కానీ ఈవిడ మాట్లాడుతున్న విధానం నాకు డోకు వస్తుంది. అది ఎందుకంటే ఆవిడ స్టిల్ ఇప్పటికీ అది కంటిన్యూ చేయడానికి చూస్తుంది. ఆవిడ అంటున్న మాట ఏంటి, అవునండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తాను ఇంట్లో ఉంటారు, ముగ్గురు ఉంటామంట. ఎంత దరిద్రమైన మాట అది. అంటే వీటికి ఒక లీగాలిటీ ఉంటుందమ్మా. పుట్టే వారసులు ఎవరికి వారసులు ఏమవుతారు? చట్టం ఒకటి ఏడ్చిందిగా మనకి, ఆస్తి పంపకాలు కానీ లేకపోతే లీగల్ ప్రొసీడింగ్స్ కానీ లీగల్ హెయిర్స్ కానీ అంటే దీనికి ఒక పద్ధతి. మనం పూర్వకాలం నుంచి కొన్ని ఆచారాలు వ్యవహారాలు రిలేషన్స్ ఫాలో అవుతున్నాం. కొన్ని తెగల వాళ్ళు కలిపి పెళ్లి చేసుకోకూడదు, కొన్ని సైంటిఫిక్ గా చూస్తే కొంత రిలేషన్ ఉన్న బ్లడ్ రిలేషన్ ఉన్న వ్యక్తులు పెళ్లిళ్ళు చేసుకోకూడదు. ఒక రిలేషన్ కాని అంటే బ్రదరు చెల్లి పెళ్లి చేసుకుంటే కూడా చట్ట ప్రకారం అది చెల్లదు. అలాంటిది నువ్వు వచ్చి నేను అక్రమ సంబంధం పెట్టుకుంటానండి వీళ్ళిద్దరు ఉంటారంటే ఆ దరిద్రం మీరు ఇంటి దగ్గర చూసుకోండి. కానీ మీ అమ్మాయి అలాంటిది కాదు, నువ్వు అలాంటి దానివి. మీ అమ్మాయి వచ్చి నాకు న్యాయం చేయండి, వాడు ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నాడు, అది ఎవరితో కనిపెట్టి దాన్ని కట్ చేయండి అంటే మేము ఇంకెవరో అనుకుంటున్నాం. ఈ పిల్ల వచ్చి నువ్వు మా అమ్మ అనేసరికి నాకు షాక్ అయింది.
ఇక్కడ ఈ కెమెరా, ఇక్కడ డాక్టర్ గారు అడ్వకేట్ గారు లేకపోతే నిజంగా చెప్పు తీసి కొడుతున్నా మాట్లాడే మాటలకి నాకున్న కోపానికి.
మాకు ఆ రైట్స్ లేవు కాబట్టి ఆగాం. కానీ మేడం లీగల్
నాకైతే అదే బీపీ, నాకైతే నేను చేసినప్పుడు నెగటివ్ క్యారెక్టర్లు అంత బీపీతో వర్క్ చేస్తాను అనమాట నేను బేసికల్గా నాకు ఇచ్చే క్యారెక్టర్స్కి. ఇప్పుడు నాకు కూర్చున్న దానికి నువ్వు మాట్లాడే ప్రతి మాటకు కూడా లాక్ కొట్టబుద్ధి అవుతుంది. ఇప్పుడు నాకు తెలుసు అలాంటి పనులు మేము చేయకూడదని, ఏది తప్పు ఏది రైట్ అనేది మాకు తెలుసు కాబట్టి కాము కూర్చొని ఉన్నాను. ఈ మాట కూడా మాట్లాడొద్దని అనుకున్నాను నేను, చాలాసేపు నుండి కంట్రోల్ చేసుకున్నా. కానీ ఇక్కడ మేడం సార్ వాళ్ళు మాట్లాడిన తర్వాత కూడా నువ్వు కంటిన్యూ చేస్తున్నావు చూడు, నాకు అవ్వట్లేదు నిజం చెప్పాలంటే.
ఇప్పుడు ఇతనిని నేను ఏమని పిలవాలి?
అరే బాబా, నువ్వు ఆపమ్మ, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి స్టూడియోలోంచి
ఆగు ఆగు, నన్ను మాట్లాడు,
ఇతన్ని నేను ఏమని పిలవాలి ఇతనిని?
చెప్తుంటే నీకు కదా.
పిలుద్దు ఉండు, ఏం పిలుస్తావో చెప్తాను, నీ దరిద్రానికి ఏం పిలుస్తావో చెప్తాను.
అయ్యో రామా,
చెప్పండి అమ్మా, నేను కూర్చుంటా వింటా.
ఇక్కడ ఒక అక్రమ సంబంధాల వల్ల ఈ రోజున మీ అమ్మాయి జీవితం నాశనం చేశావు. యాక్చువల్గా లీగల్ ప్రొసీడింగ్స్ లో ఈ అమ్మాయి జీవితం ఎవరైనా నాశనం చేస్తుంటే దాన్ని కట్ చేసి దానికి చెంపలు పగలగొట్టి పంపించేవాళ్ళం. నీలాంటి కన్న తల్లితో రిలేషన్ ఉన్నాక ఈవిడ మేము రిక్వెస్ట్ చేయాలి ఇంకా, ఎందుకంటే ఇది కంటిన్యూ అయ్యే రిలేషనే కాదు. అట్లాంటి దరిద్రుడితో ఈవిడ కంటిన్యూ అవ్వడం తర్వాత సంగతి. నీలాంటి వ్యక్తితో రిలేషన్ పెట్టుకున్నాక దీని గురించి థింక్ చేయడం కూడా ఆ పిల్లకి మానసికంగా శారీరకంగా చాలా ప్రాబ్లమ్స్. లీగల్ ప్రొసీడింగ్స్ లో ఇట్లా నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందో మాకు ఇంకా తెలియదు, ఎందుకంటే మీరిద్దరు చెప్తున్న అబద్ధాలే. మీరిద్దరు కలిపి పిల్ల జీవితాన్ని నాశనం చేసి అబద్ధాలతో వాడేసుకున్నారు. ఆయన నిన్ను మోసం చేశాడు, నువ్వు ఆమెను బ్లాక్మెయిల్ చేసావు, ఇవన్నీ అబద్ధాలు. మీ ఇద్దరికి ఒక అవసరమైన నీడ్స్ కోసం మీరు చేయాల్సిన చెత్త పనులన్నీ చేసి పడేశారు. సో ఈ ప్రాసెస్కి వచ్చేసరికి ఈ అమ్మాయి తలుసుకుంటే ఆ అబ్బాయి యాక్చువల్గా రేప్ చేసినట్లే లెక్క.
రైట్.
ఆవిడ కేసు ఫైల్ చేస్తే మీ ఇద్దరిని జైలుకు పంపించవచ్చు. ఆ పిల్ల రిక్వెస్ట్ చేస్తే నన్ను అడిగితే రిక్వెస్ట్ కూడా అసలు నేనే సర్వీస్ ఇచ్చేస్తాను బాబాయ్.
అది చేయించండి సార్, చేయించండి మేడం, రమ్య గారు చేయించండి.
ఎందుకంటే నీలాంటి తల్లి సమాజంలో ఇంకా ఉండకూడదు అని నా రిక్వెస్ట్. చాలా కేసులు చూస్తున్నాం, అక్రమ సంబంధాలు పెట్టుకొని చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నారండి వీళ్ళు అడ్డు అని. ఈ పిల్ల పెద్ద పిల్ల కాబట్టి బతికిపోయింది, కానీ మేబీ చిన్న పిల్ల అయితే చంపేసేదేమో. భర్త వదిలేశాడు అంటే ఈవిడ క్యారెక్టర్ ఎట్లాంటిదో మనం ఈజీగా ఊహించవచ్చు. డైవర్స్ అయిపోయినా ఆ విషయం కూతుర్లకు కూడా తెలియదు. నిజంగా మీకు ఫిజికల్ నీడ్స్ అవసరం ఉంటే పెళ్లి చేసుకొని చావండి, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఎందుకు? ఆ అబ్బాయి ఈవిడ కాదు ఎవరో పెళ్లి చేసుకుంటాడుగా, ఆ పిల్ల జీవితం నాశనం అయినట్టేగా.
నేను చెప్పాను మేడం నీ కూతురు ప్రెగ్నెంట్ అని కూడా.
ఏ ఆగా చెప్పాడట. ఈ అమ్మాయి తలుసుకుంటే నాన్న మీకు ఒక ఆప్షన్ ఏది ఏం చేస్తామనే తర్వాత ఆలోచిద్దాం.
మేడం
లీగల్ ప్రొసీడింగ్స్ లో నీలాగా ఉన్న వ్యక్తులు 1కి 4 సార్లు ఆలోచించండి అమ్మా. ఒకసారి ఫిజికల్ రిలేషన్స్ ఉంటే మీరు లీగల్ స్టెప్ వేసేటప్పుడు చేంజ్ అయిపోద్ది. ఒకవేళ ఫిజికల్ రిలేషన్ లేకపోతే దరిద్రుడు అనే వదిలేసి వాడికి ఏదో కేసులు వేసో లేకపోతే కాంపెన్సేషన్ వసూలు చేసో వదిలేయడానికి ఉండేది. ఫిజికల్ నీడ్కి వెళ్ళిపోయినప్పుడు మీ మానసికంగా మీరు చాలా దెబ్బ పడతారు. అరే నన్ను ఎంత మోసం చేసి వాడుకున్నాడు, ఎంత ప్రేమగా ఉండేవాడు నీడ్స్ లో ఉన్నప్పుడు, తర్వాత చూస్తేనేమో వెనకాల నడిపించాల్సిన నడిపించేశాడు అనేది సైకలాజికల్ గా మీకు చాలా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ కేసు మీకు అందరికీ ఒక ఎగ్జాంపుల్. ఇంకెప్పుడు కూడా ఫిజికల్ నీడ్స్ కి వెళ్ళడానికి ముందు 100 సార్లు ఆలోచించండి. అందరూ ఇలా పుట్టిన వాళ్ళే, కానీ అంతకుముందు ఇంత విచ్చలవిడితనం లేదు ఓ 10-15 ఇయర్స్ బ్యాక్ వరకు. ఇప్పుడు ఎందుకు ఇంత విచ్చలవిడితనం వచ్చేసింది? మీకు ఆ ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి, అబ్బాయిలు దొరుకుతున్నారు, అమ్మాయిలు దొరికేస్తున్నారు, సోషల్ మీడియాలో దొరుకుతున్నారు, ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి. ఏదో ఓయో రూమ్ లో గోంగూర రూమ్ లో అనుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళొద్దు, వెళితే ఇక ఇట్లాగే ఉండాల్సి వస్తుంది. మీరు తలుచుకుంటే వాళ్ళ మీద కేసు వేయొచ్చమ్మా. నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఆ దరిద్రుడిని పెళ్లి చేసుకోవడం కంటే కూడా చేసుకోవడం కుదరదు. ఎందుకంటే అమ్మ అనే వ్యక్తితో, అమ్మ ఒక్క నిమిషం మీరు మాట్లాడుదురు, అమ్మ అనే ఒక విషయంతో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తిని పక్కన నుంచోడానికి కూడా అర్హత, అసలు చూడడానికి కూడా అర్హత లేదు.
నేను చేసుకోను మేడం, నాకు అస్సలు ఇలాంటిది వద్దు. ఫస్ట్ కూడా నేను
లీగల్ గా మీకు కేసు వేసే రైట్స్ ఉంటే మేము మా టీం అంతా కూడా మీకు 100% హెల్ప్ చేస్తామమ్మా. వాళ్ళిద్దరిని 7 years అన్నా జైలుకి పంపించవచ్చు.
ఈవిడ మీద
నాన్న మీ విషయానికి వస్తా. ఆవిడ గొప్పతనం నేను అప్పుడే మాట్లాడలేను సార్.
మీ విషయానికి వస్తే, నువ్వు ఒక అమ్మాయి రియల్‌గా లవ్ చేసే అమ్మాయిలు ఈ మధ్య చాలా చాలా మంది అబ్బాయిలకి దొరకట్ల. నీ అదృష్టం ఏంటంటే ఆ అమ్మాయి దొరికింది. కర్మ నీలాంటి వాళ్ళకే దొరుకుతారు ఇలాంటోళ్ళు. నీకు ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసి, నీకు జాబ్ ఇప్పించి, నిన్ను ఒక స్టేజ్‌లో కూర్చోబెట్టి, అరే బాబు ఇంత చక్కగా బొమ్మలాగా ఉంది పిల్ల, చేసుకుంటాను అని మీ ఇంట్లో
మేడం ఈమె పరిచయం కాకముందు వరకు నేను కూడా సిన్సియర్గా చేశాను మేడం.
ఏంటయ్యా సిన్సియారిటీ అంటే ఒక 5 నెలలు సంవత్సరం ఇలాగే ఉంటుందా?
మేడం ఈమె ట్రాప్లో పడి నేను మోసం చేశాను మేడం.
సిన్సియారిటీ అంటే ఏంటి? జీవిత కాలాన్ని, ప్రేమ అనే మాటకి జీవిత కాలం కంటిన్యూ అవుతుంది. నువ్వేంటి 1 ఇయర్ టైం పీరియడా మీకు సిన్సియారిటీ అంటే?
నేను రియలైజ్ అయినా మేడం, నేను రియలైజ్ అయినా మేడం, నేను మిస్టేక్ చేసిన.
ఇప్పుడు అరే బాబు నువ్వు చేసిన మిస్టేక్ మామూలుది కూడా కాదు కదా.
అంటే నీకు రియలైజ్ అవ్వడానికి 3-4 మంత్స్ టైం పడిందా?
నువ్వు చేసిన మిస్టేక్ మామూలు అయితే ఆవిడ కట్ చేసేవాళ్ళం, ఇక్కడ ఈవిడనే కట్ చేయాలి మేము. ఎందుకంటే మీలాంటి విష పురుగుల చేతిలోకి ఆ అమ్మాయి వెళ్లకుండా ఉండడమే బెటర్. నీలాంటి వాళ్ళ వల్ల నిజంగా రియల్ గా లవ్ చేసిన జెంట్స్ ఈరోజు అర్రే బాబు మాకేంట్రా బాబు ఇట్లాంటి పిల్ల దొరకలే, ఈ దరిద్రుడికి దొరికిందని ఫీల్ అవుతారు. నువ్వు చేసిన మోసానికి నువ్వు అసలు ఒక 7 years జైలుకి వెళ్లాల్సిందే. ఎందుకంటే మిస్టేక్ ఒక పెద్ద అమ్మాయికి లైన్ వేసావు, ఆవిడెవరో నిన్ను ట్రాప్ చేస్తారు రెడీ అయినప్పుడు నువ్వు వెంటనే ఈ పిల్లకి చెప్పి ఇలా ఇలా జరుగుతుందని ఫోన్ కట్ చేయలేవా, బ్లాక్ చేయలేవా, వెళ్లకుండా ఆగలేవా? నువ్వు కొవ్వెక్కి మాట్లాడ్డాకి పిల్ల ఉంది కదా, అప్పటిదాకా 12 దాకా అమ్మాయితో మాట్లాడి ఈవిడ ఎంటర్ అయిన దగ్గర నుంచి నువ్వు 10ంటికే ఫోన్లు కట్ చేయడం స్టార్ట్ చేసావు. తీరా చూస్తే 1 గంట దాకా దాంతో మాట్లాడుతూ కూర్చున్నావు. ఇక నీకు లవ్ ఏంటి గోంగూర? ఆవిడెవరో ట్రాప్ చేస్తే నువ్వు ఎవరు ట్రాప్ చేస్తే వాళ్ళు వెనకాల వెళ్తావు. నువ్వు 100% రాంగ్ పర్సన్వి. ఇలాంటి వ్యక్తిని చేసుకోవడానికి 1కి 4 సార్లు ఏ స్త్రీ అన్నా ఆలోచించాలి. నువ్వు ఇట్లా అక్రమ సంబంధాలకే పనికొస్తావు. కొంతమంది బాయ్స్ ఉంటారు కదా ఇట్లాంటి ఆంటీల దగ్గరికి వెళ్ళడానికి, నువ్వు ఆ క్యారెక్టర్ పర్ఫెక్ట్ క్యారెక్టర్. ఈవిడ కోర్టు హెల్ప్ చేయండి అంటే ఖచ్చితంగా నిన్నైతే నేను జైలుకి పంపిస్తా. మీకు నమస్కారం అమ్మ. నేను చెప్పలేను మీ గురించి, ఎందుకంటే మీరు చాలా ఉన్నతమైన గొప్ప వ్యక్తులు. అలాంటి గొప్ప వ్యక్తికి ఏమి ఇలా చెప్తాము? నువ్వు చాలా మంది అమ్మలకి ఒక ఆదర్శం. అంటే కొంతమంది ఉన్నారు అమ్మలు, స్పెషల్ అమ్మలు అంటారు వాళ్ళని. అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తలను చంపేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకొని పిల్లల్ని చంపేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమ సంబంధం ఉన్న వ్యక్తిని కూడా చంపేయడం. అలాంటి గొప్ప వ్యక్తులకు నువ్వు లీడర్. లీగల్ ప్రాసెస్లో నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్న విధానం ఎంత ఉందో అసలు లీగల్ కూడా కదా. ఒక స్త్రీగా, ఒక సమాజంలో బతుకుతున్న ఒక వ్యక్తిగా నేనేమంటానంటే, నువ్వు సమాజంలో బతకడానికే పనికిరావు. నీకు మీకంటూ ఒక టీం ఒక ఇది ఉంటుంది, అక్కడ పడేసి మధ్య మధ్యలో షాక్లు ఇస్తూ ఉండి నువ్వు సమాజంలో పనికొస్తావు పనికిరావు, పనికొస్తావు పనికిరావా, ఇలా షాక్ ఇస్తుంటే అప్పుడు లైన్లోకి వస్తావు. చాలా దారుణంగా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు. నీ అవసరాలకు నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావు, అది వేరే. తప్పు అయిపోయిందండి అని కాళ్ళు పట్టుకోవాల్సిన సీన్లో అయితే ఏంటండి ముగ్గురం కలిసి ఉంటాం అంటే అమ్మో
ఇప్పటికి అదే అంటున్నానండి నేను.
అబ్బా
అమ్మా, మీరు వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తే కనుక ఆవిడ ఆస్తులు మొత్తం నీకు వస్తాయి. మీ నాన్న ఎక్కడున్నారో ఒకసారి ట్రేస్ అవుట్ చేయండి. ఈవిడ క్యారెక్టర్ ఎట్లాంటిది కాబట్టి ఇన్ కేసు నిజంగా డైవర్స్ అవ్వకపోతే ఆయన ఎక్కడన్నా కేసులు వేసి బ్లాక్మెయిల్ చేస్తుందేమో. మీరు ఇప్పుడు చేసిన ప్రొసీడింగ్స్ అవన్నీ కూడా ఆయనకి 100% ప్లస్ పాయింట్ అవుతాయి. ఈవిడ జైలు కస్టడీలకి పనికిరాదు, మీరు ఆవిడ ముఖం కూడా చూడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో ఆవిడ ఏ కేసులు ఎవరి మీద వేయడానికి పనికిరాదు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కొంతమంది అబ్బాయిల్ని ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈవిడ తల్లి అనే క్యారెక్టర్కి పనికిరాదు నాన్న. ఇక ఇట్లాంటి ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలా లేదా అనేది మీరు ఇప్పుడు మేము ఇంత మాట్లాడిన తర్వాత మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. మేబీ మీరు ఆ డెసిషన్ తీసుకుంటే వీళ్ళిద్దరిని లీగల్గా మనం జైలుకి పంపిద్దాం.
మేడం ఫస్ట్లో అబ్బాయి ఇలా ఉన్నప్పుడు మీకు నా సిచ్యువేషన్ చెప్పినప్పుడు నా అమ్మ అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఫస్ట్. ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఏదైతే క్యారీ చేస్తున్నానో నాకు ఫస్ట్ అలాంటి మనుషుల నుంచి వచ్చే నాకు ఫ్యూచర్ అవసరం లేదు. సో నా ప్రెగ్నెన్సీ నేను క్లియర్ చేయించుకుంటాను. రెండోది ఆవిడ నాకు అసలు వద్దు, నా అమ్మ నాకు అసలు వద్దు. ఎందుకంటే ఈ రోజు నేను ఇష్టపడిన అబ్బాయికి నేను 2 years నుంచి ఇంత కష్టపడి ఇంత పెట్టిన అబ్బాయికే తను ట్రాప్లో చేసుకుంది. అట్లాంటిది రేపొద్దున్నే ఒకే ఇంట్లో ఉండాలి అంటే నా వల్ల అవ్వదు. రెండోది రేపొద్దున్నే ఇంకెవరు వచ్చినా సరే నేను ఫ్యూచర్లో చేసుకున్న హస్బెండ్ వచ్చిన ఆయన్ని కూడా ఇలాగే చేస్తే ఆవిడ నా సిచ్యువేషన్ ఏంటి?
మీరు 100% ఆవిడ కట్ చేయాలి.
సో నాకు ఆవిడ అవసరం లేదు.
అసలు ఆవిడ తల్లి అనేది లేదు.
ఇప్పుడు మేము ఉన్న బిల్డింగ్ లో ఏదైతే ఉన్నామో నేను మా తమ్ముడు ఉన్నాము. సో ఆవిడకి మాకు సంబంధం లేదు. ఇప్పుడు మా ఫాదర్ ఇన్ని ఇయర్స్ బయట ఉన్నారు కాబట్టి ఈవిడ వేరే దగ్గర ఉంది, ఈవిడ క్యారెక్టర్ ఏంటని నాకు తెలియలేదు. ఇప్పుడు ఇక్కడికి వస్తే గానీ ఈవిడ ఈ పర్సన్ ఇది నా అమ్మ ఇలాంటి క్యారెక్టర్ అని నాకు అర్థమైంది. కాబట్టి నాకు అసలు ఈమె నుంచి నాకు ఏం అవసరం లేదు.
సూపర్ నాన్న.
ఏదైతే వాళ్ళు మాట్లాడేసి నాకు ఏదైతే బిల్డింగ్ ఏదైతే ఇస్తారో నా తమ్ముడిని పట్టుకొని నేను అక్కడ ఉంటాను. నా వరకు నా వర్క్ నేను చేసుకుంటా. ఆ అబ్బాయి నుంచి అయితే నాకు 1% నాకు నేను పెట్టిన డబ్బులు కూడా ఎవడో బయటోడికి పెట్టినా అని అడుక్కున్నోడికి పెట్టినా అని వదిలేస్తా. ఆడ నుంచి నాకు ఒక రూపాయి వద్దు.
అంటే లేదమ్మా, నువ్వు ఇట్లా వదిలేస్తే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. మనం కేసు ఫైల్ చేద్దాము, వాళ్ళైతే కట్ చేసేయండి.
మీరు కేసు ఫైల్ చేయండి.
మీరు తీసుకున్న డెసిషన్ నేను 100%
మేడం మీరు కేసు పెట్టుకుంటే పెట్టుకోండి, నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతున్నా.
ఓయ్
మీరు కేసు పెట్టుకోండి, వెళ్ళిపోతున్నా నేను.
ఎంత బరితెగింపమ్మా,
దీని మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి.
వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో, అది వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపో.
సార్ నేను రియలైజ్ అయినా సార్, నేను
నేను
నాకు
రియలైజ్ అయినా సార్, ఒక్క
100%
అవసరం లేదు, ఉంటే
ఛాన్స్ చేయండి సార్.
సపోర్ట్ చేద్దాం మనం.
నువ్వు దాంతో ఉండండి, లేదా మీరేమైనా చేసుకోండి.
దుబాయ్
పో ఇక్కడ పో.
మేడం వాళ్ళ మీద నిజంగా కేసు ఉంటే అమ్మాయితో పెట్టించండి మేడం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు బయట ఉండి ఇగో ఇలా ఉంటే మరీ దారుణం.
ఖచ్చితంగా మేడం, మనం ఇవాళ షూర్ మన టీం తరపు నుంచి ఈ అమ్మాయికి 100% మనం హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఆస్తులన్నీ కూడా పిల్లల పేరు మీద వస్తాయి. ఆ అమ్మాయి జీవితం నాశనం చేసినందుకు వాళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు ప్రొసీడింగ్ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరిని పిలిచి అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే మనమే ఇంత ఫీల్ అయ్యామంటే పోలీసులు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటారు. ఇలాంటివి వదిలేస్తే వీళ్ళు ఇంకా ఎంతమందిని నాశనం చేస్తారు సమాజంలో. ఖచ్చితంగా నాన్న మనం ప్రొసీడింగ్స్ లీగల్
అమ్మ
అలానే మేడం,
గా స్టార్ట్.
మాధవి, పక్క మేడం గారు ఏం చెప్పారో నువ్వు అది చెయ్యి. ఇలాంటి వాళ్ళు బయట ఉంటే ఇగో నీలాగా మిగతా వాళ్ళు కూడా అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
నువ్వు చాలా మందికి.
కాబట్టి నువ్వే ఆదర్శంగా ఉంటావు కాబట్టి ఇలాంటి డెఫినెట్ గా వాళ్ళ మీద కేసు వేసి పంపించాయి.
అలానే మేడం.
దురదృష్టం తల్లి ఇలా చేయడం అనేది. ఫ్యూచర్ లో పాప కన్సీవ్ అయ్యిందంటే నెక్స్ట్ సేవలన్నీ కూడా తల్లి చేయాల్సిందే. బట్ తల్లి ఇలాంటి అన్యాయం చేసిందంటే అమ్మో నిజంగా చాలా బాధగా ఉంది. చూసారు కదండి, కన్న కూతురు జీవితాన్ని కన్న తల్లే పాడు చేయడం అనేది నిజంగా దురదృష్టం. సో దానికి కరెక్ట్ గా మన రమ్య గారు కూడా ఏం చేయాలనేది మాధవికి చక్కగా చెప్పారు. అండ్ అలాగే ఈ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో క్రిమినల్ అనే అనాలి ఈ కనకమ్మ అండ్ అలాగే మణికంఠకి, అండ్ అలాగే ఈ కనకమ్మకి మణికంఠకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వాలనేది కళ్యాణ్ గారు కూడా చక్కగా చెప్పారు. సో దాని ప్రకారం ఇక్కడ జరిగేటట్టు మా టీం వాళ్ళందరూ కూడా చూస్తారు. సో నెక్స్ట్ కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.